చెప్పు చెప్పు.
సో అందరికీ నమస్తే. ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన ఈటెల రాజేందర్ గారి పైన, భారతీయ జనతా పార్టీ నాయకుల పైన చేస్తున్నటువంటి ఫేక్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన మా భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ కంప్లైంట్ చేయడం జరిగింది డీజీపీ గారికి. ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, గతంలో మహేందర్ రెడ్డి గారు డీజీపీగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని అణచివేస్తున్నారని ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారో మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్న ముఖ్యమంత్రి గారు, మరి మీ పాలనలో ఏం జరుగుతుంది? డీజీపీ గారు, మరి ఇప్పుడున్నటువంటి డీజీపీ గారు ప్రతిపక్షాల కంప్లైంట్లను ఎందుకు ఎంటర్టైన్ చేస్తలేరు? వారిపైన ఇంత అగత్యాలు జరుగుతున్నా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదని మేము అడుగుతా ఉన్నాము. తక్షణమే భారతీయ జనతా పార్టీ నాయకులు అమిత్ షా గారు కానివ్వండి, ఈటెల రాజేందర్ గారు కానివ్వండి, ఇంకే నేతైనా కానివ్వండి, బీజేపీ నాయకుల పైన కాంగ్రెస్ పార్టీ లేదా టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఫేక్ వీడియోల పరంపరని వెంటనే పోలీస్ శాఖ చొరవ తీసుకుని ఆపాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీ చిత్తశుద్ధిని మేము శంకించాల్సి వస్తుందని హెచ్చరిస్తూ భారత్ మాతాకి జై.